హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to నేను మీ నాని. ఈరోజు గతం గతం గురించి మాట్లాడాలి అంటే ప్రతి ఒక్కరికి ఒక గతం ఉంటుంది. ఆ గతంలో ఎన్నో సంతోషాలుంటాయి, మరెన్నో కన్నీళ్లుంటాయి, ఎన్నో ఆనందాలుంటాయి. ప్రతి వారికి, ప్రతి మనిషికి గతం అనేది ఉంటుంది. కానీ ఆ గతాన్ని తలుచుకుంటూ కూర్చుంటేనే కన్నీరు తప్ప ఏం ఉండదు అందులో. గతం తాలూకు ఆనందాలు ఉంటాయేమో, కానీ అవి ఒక్క క్షణం మాత్రమే మనకు జ్ఞాపకం ఉంటాయి. సంతోషాలను అనుభవించిన క్షణమే జ్ఞాపకం ఉంటుంది. కానీ ఆ తర్వాత ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నా, చేసుకోవాలి అనుకున్నా ఆ ఆనందాల జ్ఞాపకాలు, సంతోషపడిన జ్ఞాపకాలు చాలా తక్కువగా ఉంటాయి. అదే బాధపడిన జ్ఞాపకాలు, బాధను భరించిన జ్ఞాపకాలు చాలా ఎక్కువగా గుర్తుకు వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి గతాన్ని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మనకు మిగిలేది తప్పకుండా కన్నీరే అవుతుంది, కన్నీరే మిగులుతుంది. గతం గురించి ఆలోచించకు, కన్నీరు వస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచించకు, భయం వేస్తుంది. అసలు ఈ వాక్యంలో ఎంతో జీవిత సత్యం దాగింది. మన జీవితం ఓ అద్భుత ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎన్నో మలుపులు ఉంటాయి. చాలా సందర్భాలలో మనం గతంలో జరిగిన విషయాలన్నీ గుర్తుకు చేసుకుంటూ బాధపడతాం. ఇంకొన్నిసార్లు రేపు ఏం జరుగుతుందోనన్న భయంతో మన హృదయం కలవరపడుతుంది. కానీ మన చేతుల్లో ఏముంది? గతాన్ని మళ్ళీ రాయలేం, భవిష్యత్తును ముందుగానే చూడలేం. మనకున్నది ఒకటే, అదే ఈ క్షణం, ఈ వర్తమానంలో మనం జీవించడం. మనం జీవించిన గతం అనేది ఒక పాఠశాల లాంటిది. ఆ పాఠశాలలో మనం ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. అయితే ఆ పాఠాలను పదే పదే తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పని లేదు. గతం అనే పాఠశాలలో నేర్చుకున్న పాఠాలు మనకు మానసిక బలం అందించాలి, కానీ బాధను కలిగించకూడదు. భవిష్యత్ అనేది ఒక ఆశ. మన ప్రయత్నాలతో అది మెరుగవుతుంది. కానీ దాని గురించి ముందే భయపడడం ఎందుకు? మన కృషి ఉంటే, మన మీద మనకు నమ్మకం ఉంటే మన భవిష్యత్ అనేది తప్పకుండా కాంతివంతంగా ఉంటుంది. మన జీవితం ఉదయించే సూర్యుని వలె నిత్యం ముందుకు సాగుతూ ఉంటుంది. గడిచిపోయిన కాలం తిరిగి రాదు. రాబోయే కాలం పూర్తిగా మన అదుపులో ఉంటుందో ఉండదో తెలియదు. గతం అనేది మనకు అనేకమైన అనుభవాలను నేర్పుతుంది. మన విజయాలు, అపజయాలు, సంతోషాలు, బాధలు ఇవన్నీ కలిసే మన జీవితాన్ని మలుస్తాయి. అయితే మనం గతం గురించి ఆలోచిస్తూ ఉంటే మన భవిష్యత్తు ప్రయాణాన్ని నాశనం చేసుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి గతాన్ని ఒక పాఠంగా తీసుకొని ముందుకు సాగడం ముఖ్యం. ఇక భవిష్యత్ మనం మన భవిష్యత్తు గురించి ఆలోచించడం సహజమే, కానీ దానిపై అధిక శ్రద్ధ పెట్టి భయపడడం మంచిది కాదు. భవిష్యత్ అనేది మన ప్రయత్నాల ఫలితం. అయితే ఒక్కొక్కసారి ఎంత ప్రయత్నించినా కూడా ఫలితాన్ని పూర్తిగా సాధించకపోవచ్చు. అయితే ప్రస్తుతం మనం చేస్తున్న పనిని సక్రమంగా చేస్తే భవిష్యత్ ఖచ్చితంగా మంచి మార్గంలో ఉంటుంది. గతం మనకు నేర్పిన పాఠాలే మన భవిష్యత్ లక్ష్యాలను నిర్దేశిస్తుంది. కానీ మన శక్తి అంతా ఉన్నది మాత్రం ప్రస్తుతంలోనే. ఈ క్షణాన్ని సంతోషంగా, అర్థవంతంగా గడిపితే రేపటి మన భవిష్యత్ తప్పకుండా మెరుగవుతుంది. మన జీవితంలో అనేక ఒడిదుడుకులు ఉంటాయి. వాటిని తట్టుకొని ముందుకు సాగడానికి మనం మనలోని భయాలను తగ్గించుకోవాలి. అనవసరమైన బాధల్ని విడిచిపెట్టాలి. గతం గురించి ఆలోచిస్తే నిజంగానే ఆగకుండా కన్నీరే వస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచిస్తే తప్పకుండా భయమే వేస్తుంది. ప్రస్తుతం మనల్ని మనం మెరుగుపరుచుకోవడం తప్ప ఏం చెయ్యలేం. గతం అనేది ఒకసారి జరిగిపోయిన కథ, మళ్ళీ దాన్ని మార్చలేం. గతం గురించి ఎంత ఆలోచించినా అది తిరిగి రాదు. కానీ చేదు అనుభవాలు మానసికంగా మనల్ని బాధిస్తాయి. కానీ వాటిని మోయడం వల్ల మన మనస్సుకు మరింత భారమే అవుతుంది. మనసులో బాధను పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటే ముందుకు వెళ్ళలేం. అందుకే గతంలో తప్పిదాలు జరిగాయని బాధపడకుండా వాటిని ఒక అనుభవంగా తీసుకొని జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి. మనిషి మనసు ఎప్పుడూ అనేక ఆలోచనల్లో మునిగిపోతూ ఉంటుంది. ఒకవైపు గతంలో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ బాధపడడం, మరోవైపు భవిష్యత్తు ఎలా ఉంటుందోనని ఆందోళన. కానీ జీవితాన్ని సంతోషంగా గడపాలి అంటే గతాన్ని ఒక పాఠంగా తీసుకుని భవిష్యత్తును అనిశ్చితగా భావించి ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం ముఖ్యమైన విషయం. భవిష్యత్తు గురించి ఎవరూ ఖచ్చితంగా ఊహించలేరు. మన ప్రయత్నాల ఫలితంగా మంచి జరుగుతుందా లేక మన ప్రయత్నాలు విఫలం అవుతాయా అనే అనుమానాలు ఎప్పుడూ మన మనసును కలవర పెడుతూనే ఉంటాయి. కానీ భయంతో, ఆందోళనతో జీవిస్తే ప్రస్తుత ఆనందాన్ని కోల్పోతాం. భవిష్యత్ అనేది మన చేతుల్లో లేకపోయినా దాన్ని ప్రభావితం చేయగలిగేది మాత్రం మనం ప్రస్తుత కృషి మాత్రమే. మనం ప్రస్తుతం జీవిస్తున్న జీవితమే మన భవిష్యత్తును నిర్దేశిస్తుంది, నిర్ణయిస్తుంది. మనకు ఉన్న నిజమైన క్షణం ప్రస్తుతం మాత్రమే. గతాన్ని వదిలిపెట్టి భవిష్యత్తు గురించి కంగారు పడకుండా ఈ క్షణాన్ని ఆనందంగా గడపడం ద్వారా మన జీవితం సంతోషకరంగా మారుతుంది. నేటి కృషి, నేటి ఆనందం మన భవిష్యత్తును ప్రకాశవంతంగా చేస్తాయి. మనిషి తన జీవితాన్ని సంతోషంగా, ప్రశాంతంగా గడపాలంటే దేనికి అతుక్కుపోకుండా నిరంతరం ముందుకు సాగడం అవసరం. మనిషి జీవితం అనేది అనేక అనుభవాల మిశ్రమం.
గతం మనకు అనుభవాలను నేర్పిస్తుంది. భవిష్యత్ మనకు అనేక ఆశలను అందిస్తుంది. అయితే చాలామంది గడిచిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ బాధపడతారు. రాబోయే రోజులను ఊహించుకుంటూ భయపడతారు. కానీ ఈ రెండు మన చేతుల్లో లేవు. మనకు పూర్తిగా అందుబాటులో ఉన్నది కేవలం ప్రస్తుతం మాత్రమే. అందుకే ఆనందంగా జీవించాలి అంటే గతాన్ని వదిలేయాలి. భవిష్యత్తు గురించి ఆందోళన చెందకూడదు. భవిష్యత్ గురించి ఎవరూ ఖచ్చితంగా ఊహించలేరు. ఏదైనా జరగవచ్చు, అన్నీ మారిపోవచ్చు. మనం ఈ రోజు పెట్టే కృషి, తీసుకునే నిర్ణయాలు మన భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. అయితే భవిష్యత్ గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మన ఆనందాన్ని కోల్పోతాం. కాబట్టి భవిష్యత్తు గురించి ఆందోళన చెందకుండా దానిని మెరుగుపరిచేందుకు ప్రయత్నించాలి. మనకు నిజంగా ఉన్నది కేవలం ఈ క్షణం మాత్రమే. గతంలో చేసిన తప్పులను గుర్తు చేసుకుంటూ బాధపడడం, భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని భయపడడం మన జీవితాన్ని ఒత్తిడితో నింపేస్తాయి. కాబట్టి మనం ప్రస్తుతాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా ఉండే విధంగా జీవించాలి. మనిషి జీవితంలో ఆనందం, బాధ, విజయం, అపజయం అన్నీ కలగలిపినదే మానవ జీవితం. చాలామంది గతంలో చేసిన తప్పులను, పొందిన నష్టాలను తలుచుకుంటూ బాధపడతారు. అలాగే రాబోయే కాలం ఎలా ఉంటుందోనని భయపడతారు. కానీ నిజంగా సుఖంగా జీవించాలి అంటే గతాన్ని ఒక పాఠంగా తీసుకుని భవిష్యత్తును పాజిటివ్గా ఊహిస్తూ ప్రస్తుతాన్ని సంతోషంగా గడపడం నేర్చుకోవాలి. గతం అనే మన పుస్తకంలో కొన్ని పేజీలు మధురమైనవి, మరికొన్ని పేజీలు చేదు అనుభవాలతో నిండి ఉంటాయి. కానీ వాటిని పదే పదే తిరిగేస్తూ మన మనస్సును బాధించుకోవడం అవసరం లేదు. మన తప్పిదాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోవడమే నిజమైన తెలివి. ఒకప్పుడు జరిగిన అపజయాల గురించి బాధపడడం కన్నా వాటి నుంచి నేర్చుకుని ముందుకు సాగడం ఉత్తమం. రేపటి మన భవిష్యత్తు గురించి ఊహించుకోవడం సహజమే. కానీ దానిపై అధిక శ్రద్ధ పెట్టడం వల్ల మనలో భయం, ఒత్తిడి పెరుగుతాయి. రేపు ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నామో దాని ఫలితమే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి భయపడకుండా ప్రతి క్షణాన్ని ఉత్తమంగా ఉపయోగించుకోవాలి. గతం అనేది మన జీవితంలోని ఒక భాగం మాత్రమే. గతం అనేది మన జీవితంలో శిక్షణా కాలం లాంటిది. మనం చేసిన తప్పులు, ఎదురైన సమస్యలు, మన విజయాలు అన్నీ మనకు కొత్త విషయాలు నేర్పిస్తాయి. అయితే మనం వాటిని గుర్తు చేసుకుంటూ బాధపడడం వల్ల ఉపయోగం లేదు. గతంలో జరిగిన విషాద సంఘటనలను మనసులో పదే పదే తిప్పుకుంటూ ఉంటే మనం ప్రస్తుత జీవితాన్ని సంతోషంగా గడపలేము. గతాన్ని ఒక జీవన పాఠంగా తీసుకుని అందులోని అనుభవాలను ఉపయోగించుకుంటూ ముందుకు సాగాలి. మనకు తెలియని, కనిపించని దారి పేరే భవిష్యత్. రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ అది ఎలా ఉండాలో నిర్ణయించేది నేడు మనం చేస్తున్న కృషి మాత్రమే. భవిష్యత్తును భయంతో చూడకూడదు, ఆశతో చూడాలి. మన శ్రమ, పట్టుదల, మంచి ఆలోచనలు మన భవిష్యత్తును మెరుగుపరుస్తాయి. గతం తిరిగి రాదు, భవిష్యత్తు మనకు తెలియదు. కాబట్టి మనకు ఉన్నది కేవలం వర్తమానం మాత్రమే. ఈ క్షణాన్ని ఆనందంగా, అర్థవంతంగా గడిపేలా ప్రయత్నం చేయాలి. జీవితం చాలా విలువైనది. మనలో ప్రతి ఒక్కరూ ఈ క్షణాన్ని అర్థవంతంగా మార్చుకోవాలి. గతాన్ని తలుచుకుని కన్నీళ్లతో, భవిష్యత్తును ఊహించుకొని భయంతో గడిపితే మనం నిజమైన జీవితాన్ని ఆస్వాదించలేం. అందుకే గతం గురించి ఆలోచించకు, కన్నీరు వస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచించకు, భయం వేస్తుంది. వర్తమానంలో జీవించు, జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ క్షణాన్ని ఆస్వాదించండి. మీ పనిని ఆసక్తితో చేయండి. మీ మీద మీరు నమ్మకంగా ఉండండి. గతంలో మీరు చేసిన పొరపాట్లను గ్రహించి వాటి నుంచి నేర్చుకుని ముందుకు సాగాలి. మనం ప్రస్తుతాన్ని పూర్తిగా ఆస్వాదిస్తే భవిష్యత్ స్వయంగా మెరుగుపడుతుంది. కాబట్టి మన జీవితాన్ని సంతోషంగా, ధైర్యంగా, సమతుల్యంగా గడిపేద్దాం. రేపటి మన భవిష్యత్ నిజంగా అద్భుతంగా మారబోతుంది, మారుతుంది.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.